ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఆ మెజనైన్ నుంచి కొంచెం క్లీన్ చేసుకోవచ్చు అన్న. నేను ఎక్కువ ఎక్కువ వాల్యూమ్ లేదు ఇది, so I can easily manage. కానీ విల్లాస్ అనే ఒక ఒక పేరు పెట్టి, actually villa is very you know it's not an Indian term, but villa అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్క you know dream, Indian dream అయిపోయింది. హౌస్, హోమ్ అనేది మర్చిపోయారు. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడో చిన్నప్పుడు మేస్త్రి వాళ్ళతో కట్టించుకున్నారు. ఆ ఇల్లు ఆ, ప్రశాంతంగా ఒక సింగిల్ స్టోరీడ్ హౌస్ ఉంటుంది. దాంట్లో డబుల్ హైట్ స్పేసెస్ ఉండవు, but they had a very good life in it. చాలా సింపుల్గా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఎక్కడో ఒక చిన్న ఆ సింగిల్ స్టోరీడ్ హౌస్ సింపుల్గా కట్టడం అనేది ఎక్కడో చనిపోయింది, మనం చంపేశారు. ఏంటంటే ఇంకేదో గ్రాండ్గా ఆ డబుల్ హైట్ వేసి పైనుంచి షాండ్లియర్ పెట్టడం అనేది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనకి? పాతకాలంలో ఆ ట్రెడిషనల్ పెద్ద నవాబ్స్ లేకపోతే ఆ పెద్ద ఇల్లు కట్టుకునే వాళ్ళు, వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. అప్పుడున్న లైఫ్ స్టైల్ పెద్ద పది మంది పనోళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు అవి లేవు. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చూస్తే ఈ డబుల్ హైట్ చూస్తే ఫస్ట్ మీరు చూడాల్సింది పైకి చూడాలి. ఫ్యాన్లన్నీ దుమ్ము పట్టు ఉంటాయి, పైనంతా బూజు ఉంటుంది, ఆ బూజు దులుపుకోలేరు. So it becomes trouble. And also today we're living with air conditioning.
అవును.
మీ వాల్యూమ్ పెరిగే కొద్దీ ఎయిర్ కండిషనింగ్ టన్నేజ్ పెరుగుతుంది. సో సమ్మర్లో మీరు చూస్తే చాలా మంది ఏసీలు నడుస్తూ ఉంటాయి కంటిన్యూస్గా, but it doesn't get cool. So ఇవి these are things and people are doing it, but for not understanding the repercussions of it. ఇక్కడ ఎందుకు చేశాను అని వస్తే, మ్మ్, నా వేరే హౌస్లో మొత్తం అంతా చూసి ప్లేసెస్ చూస్తే అన్నీ you know ten feet height ఉంటాయి. I want to experiment with heights actually to understand how people will presume a small place like this and think that it is very big. రాగానే అబ్బా ఎంత పెద్దగా ఉంది, భలే ఉంది అంటారు. బట్ యాక్చువల్లీ మూడు వందల ఎస్ఎఫ్టీలో you can't really create that drama unless you have that height. So ఆర్కిటెక్చర్లో this this అంటే వదిలి గుంజుతూ ఉంటాం కదా, ఈ చిన్న ప్లే నడుస్తూ ఉంటుంది. సో దాని భాగంగా ఇది. And here what I did was nobody can get on top of this. జనరల్గా స్లాబ్ టెన్ ఫీట్ వేసి తన పార పైన పారపెట్ ఫోర్ ఫీట్ వేస్తాం. So what I just did what I just reversed it. పైన పారపెట్ వేయలేదు అసలు. వేయకుండా ఆ ఫోర్ ఫీట్ కింద వేసాం కాబట్టి నా కాస్ట్ ఆల్మోస్ట్ సేమ్ అయిపోయింది.
ఇప్పుడు ఇవి ఓన్లీ సిమెంట్ బ్లాక్స్ అనండి పైన వేసింది?
Yeah, this all entire thing is built without columns. So నేను ఆల్మోస్ట్ ఇప్పుడు currently there are three buildings which are under construction which are which don't have columns at all. So నేను ఇప్పుడు when people are demanding more and more farm houses and living outside the city, urban areas, మన థాట్ ప్రాసెస్ కూడా అలానే ఉండాలి కదా అని ఒక ఆలోచనతోటి I started experimenting that. And this entire building or the buildings that I'm currently designing, they are not built with columns actually. So they are all load bearing. So load bearing అంటే గోడల మీదే ఎంటైర్ లోడ్ తీసుకుంటూ ఉంటుంది, స్లాబ్ లోడ్.
పర్వాలేదా అలా
యా, మన మన ఇళ్ళన్నీ పాత ఇళ్ళన్నీ అలానే కట్టేవాళ్ళు కదా. So no problem. Only thing is span. అంటే మీకు ఇరవై ఫీట్లు బై ఇరవై రెండు ఫీట్లు బెడ్రూమ్ కావాలనుకోండి, అప్పుడు కాలమ్స్ కావాలి. బట్ మన జీవితంలో అంత అవసరమా అనుకున్న వాళ్ళందరికీ, అంటే మాకు ఒక డెబ్బై లక్షల్లో కట్టాలండి, కోటి రూపాయలు కట్టాలంది, లేకపోతే కోటిన్నరలో కట్టాలంది అంటే ఆ, అంటే lot of spaces they want. మన స్పేసే అంత పెద్దగా ఉండ ఉండడానికి వీల్లేదు. సో అలా లేనప్పుడు ఎందుకు కాలమ్స్ వేస్తున్నాము? Deccan plateau is strongest entire ఇండియాలో చూస్తే the whole కింద ఉన్న ground structure is so strong so strong we don't need columns. But out of our you know lack of this thing understanding or ఏదో చెప్తారు ఎవరో ఒకళ్ళు, పెద్ద ఇంట్లో పెద్దోళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళు ఆ కాలంతో కట్టకపోతే ఏదో కట్టినట్టు కాదన్నట్టు, అంటే మనకేదో బయట ఆ పిల్లర్స్ యా పిల్లర్స్ పెట్టి కట్టకపోతే మనకేదో బయట ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, లేకపోతే డబ్బులు లేవు అనుకుంటారేమో, తక్కువ కట్టాలని ట్రై చేశారేమో అని అనుకుంటారేమో అని ఒక ఇది తప్ప it's absolutely not required.
అవును. అంటే పిల్లర్స్ తోటి మీరన్న <laughs> తక్కువలో కట్టాలని ఏదో ట్రై చేస్తున్నాను.
అంటే నేను స్టీల్ తక్కువ యూజ్ చేయాలి basically. So when you doing farm, ఫామ్లో నేను ఏదో కొన్ని ప- కొన్ని వెజిటబుల్స్ పెంచాలనుకుంటున్నాను, ఆర్గానిక్గా, ఆర్గానిక్ అనే ఒక వర్డ్ వాడుతూ చాలా చాలా మంది చేస్తారు. But when you thinking so much about organic, then how you are using so much of steel? So స్టీల్ని తగ్గించవచ్చా కాంపోనెంట్స్, మన స్పేషియల్ అండర్స్టాండింగ్ని ఇంకొంచెం కుదించుకోవచ్చా ఆ, అని చెప్పి అలా. అంటే చిన్నప్పటి నుంచి ఏంటంటే క్వశ్చనింగ్ అనేది కొంచెం ఎక్కువ అలవాటు చేశారు ఇంట్లో. సో ఆర్కిటెక్చర్ కాలేజ్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు చెప్పేటప్పుడు, లెక్చరర్స్ చెప్పేటప్పుడు వీడు చెప్పేది కరెక్ట్ చెప్తున్నాడా లేదా అని ప్రతి లెక్చరర్ని క్వశ్చన్ చేసేవాడిని.
<laughs>
అంటే వీ- దీని మూలాన మనకి ప్లస్సా ప్లస్ అంటే వాళ్ళకి మనకి ఏదో చెప్పాలని చెప్తున్నారా, లేకపోతే should we know by ourselves? So చాలాసార్లు లెక్చరర్స్ అనేవాళ్ళు, don't try to invent the wheel again Kamal అనేవాళ్ళు. But I used to say that if you don't invent the wheel, you'll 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 forget how a wheel works actually. ఆ వీల్ ఎలా పనిచేస్తుందో తెలిస్తేనే you can actually then work on better bettering the entire system. So అలాగా అంటే మీరు అన్నట్టు ఇందాక కింద స్టోన్ పట్టి వేసడం వేయడం కానీ ఇదే పాత పద్ధతులు అంటున్నారు. ఇవన్నీ మనకు తెలిస్తేనే ఎందుకు పెట్టారో అర్థమవుద్ది.
అవును.
అంటే వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుంది. వర్షం పడినప్పుడు పైన సజ్జా పెడతాము, వాటర్ పడేటప్పుడు ఈ కింద లేయర్ నుంచి లీక్ అవుతుంది water.
నేను అదే దాని గురించి అంటున్నాను.
And today our window structure changed. ఇవన్నీ తెలుసు కాబట్టి today when we use very ultra modern aluminium windows and doors, we not using wooden doors కదా ఇప్పుడు. And wooden doors I wouldn't suggest. నేను ఏదో ప్రేమ కొద్ది ఇక్కడ పెట్టుకున్నాను కానీ ఆ, ఎందుకంటే అగైన్
వర్షానికి తడిసిపోతే, ఎండకి ఎండిపోతే తర్వాత మళ్ళీ ఆ!
అందుకు కాదు, ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి. These are weathered, so no problem. మీరు బాగా వెదర్ అయిన టెక్ చేస్తే వాడుకోవచ్చు. కానీ ఆ, ఆ, మనం ఇవాళ ఎయిర్ కండిషనింగ్ ప్లేసెస్లో ఉంటున్నాం. So when windows close or ఈ డోర్స్ క్లోజ్ చేసినప్పుడు చిన్న గ్యాప్ ఉంటుంది వాటి మధ్యలో. ఆ గ్యాప్లోంచి ఎయిర్ లీక్ అవుతూ ఉంటుంది. సో ఎయిర్ కండిషనింగ్ లాస్ ఉంటుంది. అండ్ then there be చీమలు వస్తాయి, ఆ, ఏవో ఒక చిన్న నుసుములు వస్తాయి, which is not completely protected. Whereas today and sound leakage, ఏదో you know మంచి ఏదో మూవీ చూస్తున్నప్పుడు కానీ లేకపోతే ఇంపార్టెంట్ వాయిస్ కాల్ తీసుకుంటున్నప్పుడు కానీ పక్క నుంచి ఎక్కడి నుంచో ఏదో ఒక చిన్న సౌండ్, పక్కన ఎవడో డ్యాన్స్ చేస్తున్నాడు, ఏదో ఆ సౌండ్ అంతా వస్తుంది. బట్ విత్ అల్యూమినియం విండోస్ టోటల్గా సౌండ్ కట్ అయిపోద్ది.
అవును.
So we we got accustomed today's today's lifestyle బట్టి we have to go with aluminium, but we understand the old traditional methods of why they did it. ఎందుకు చేస్తున్నారు, సజ్జా ఎందుకు ఇవ్వాలి, సజ్జాకి మనం మళ్ళీ స్టోన్ పట్టి ఎందుకు ఇవ్వాలి, so that the water doesn't leak into our rooms.